వీక్లీ నైన్ Haindava Dharmam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు శతచండీ మహాయాగం నిర్వహించుటకు సంకల్పించాము. కొత్తపేట భక్తాంజనేయ స్వామి దేవాలయం నందు పదకొండవ తారీఖు ఉదయం ఐదు గంటల నుండి ప్రారంభమై పంతొమ్మిదవ తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. కలౌ చండీ వినాయక అని అంటారు. అంటే కలియుగంలో మన యొక్క కలిబాధలు, అన్ని రకాలైనటువంటి కష్టములన్నింటినీ కూడా నివారించుటకు ఇద్దరే ఇద్దరు దేవతల్ని అధికంగా కొలుస్తాం. ప్రతి పూజా కార్యక్రమాల్లో కూడా గణపతిని అలాగే దుర్గా దేవతని మనం కొలుస్తూ ఉంటాం. ఈ యొక్క చండీ హవనం చేయడం వలన, ఒక్కసారి చేయడం వల్లనే మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అలాగే జాతకరీత్యా ఉన్నటువంటి దోషములు అన్నీ కూడా నివారింపబడతాయి. అనేక రకములైనటువంటి విఘ్న నివారణకు అలాగే వ్యాపారము అభివృద్ధి చెందుటకు అన్ని రకాలైనటువంటి కష్టములన్నీ పోవుటకు ఈ చండీయాగం చేస్తే ప్రతిఫలం వస్తుంది. అలాంటిది వంద సార్లు చండీ చేస్తే ఎంత ప్రతిఫలం వస్తుందో మీ యొక్క ఊహకే వదిలిపెడుతున్నాం. అలా ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా రోజు పన్నెండు హవనకుండములలో ఈ యొక్క హవనము ప్రారంభమవుతుంది. ప్రతి హోమగుండం దగ్గర కూడా ఎవరైతే ఈ యొక్క పూజాది క్రతువులలో మీ యొక్క గోత్రమును పేరును నమోదు చేసుకుంటారో వారి యొక్క పేర్లతో నూట ఎనిమిది సార్లు కూడా చండీ హోమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనుటకు కింద డిస్క్రిప్షన్లో లేదా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీ యొక్క పేరుని గోత్రముని నమోదు చేసుకోవచ్చు. ఋత్వికులకు, హవిస్సు వేసేవారికి, సామాగ్రికి మాత్రమే మేము ఇందులో ఛార్జ్ చేయడం జరుగుతుంది. అంతే తప్ప అధిక మొత్తంలో ఒక చండీ చేస్తే లేదా శతచండీ చేస్తే ఎంతైతే ఛార్జ్ చేస్తారో దాంట్లో పదవ వంతు మాత్రమే మేము ఇందులో ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు గారిని, అలాగే గరికపాటి వారిని, సామవేదం షణ్ముఖ శర్మ గారిని
ఆహ్వానించుటకు వెళ్తున్నాము.
వీలైతే ఉదయం పూట చండీ హవనం, సాయంత్రం సమయంలో వీరి యొక్క ప్రవచనం ఉండేటట్టుగా ఆలోచిస్తున్నాం. వారి యొక్క ఆశీస్సులతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఎవరైనా సరే ఒకవేళ ప్రవచనాలు కనుక నిర్ధారింపబడితే వచ్చి ప్రవచనాల్ని శ్రవణానందం చేయొచ్చు. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.